Hi friends, welcome to our channel Sandhya computer Embroidery designs. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకి ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో అనేది ముందుగా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఇవాళ వీడియో అయితే నేను రీసెంట్గా మొన్న ఒక వీడియో అప్లోడ్ చేశాను కదా, హ్యాండ్స్ వేస్తున్నాను, ఇక బ్యాక్ అండ్ ఫ్రంట్ వేయాలని చెప్పేసి, దాని తర్వాత కంటిన్యూషన్ వీడియో అనమాట. ఇది నెక్స్ట్ డే, అంటే ఆ రోజు ఒక రోజు హ్యాండ్స్ కంప్లీట్ చేశాను, దాని next day back and front పెట్టేద్దామని చెప్పేసి క్లాత్ ఫిట్ చేశాను. చూసేసరికి ఫ్యూజింగ్ పేపర్ అయితే నేను కట్ చేసింది అయిపోయిందనమాట. అంటే నేను ఫ్యూజింగ్ పేపర్ అనేది హ్యాండ్స్కి పెట్టడానికి, ఇక బ్యాక్ పెట్టడానికి డిఫరెంట్ సైజ్ అనేది కట్ చేసి పెట్టుకుంటాను. ఒక టెన్ పీసెస్ లేదంటే ట్వంటీ పీసెస్ అలా కట్ చేసి పెట్టుకుంటాను. అది ఆల్రెడీ ఎలా కట్ చేశాను, సైజ్ ఏంటి అనేది ఒక లాంగ్ వీడియో అయితే చాలా రోజుల కిందనే చేశాను. ఆ వీడియో లింక్ అనేది వీలైతే ఈ వీడియో డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చేస్తాను. ఒకసారి అయితే కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే చెక్ చేయండి, ఓకేనా. ఇక్కడ మనమైతే ఫ్యూజింగ్ పేపర్ కట్ చేసి వర్క్ అయితే స్టార్ట్ చేస్తాను. ఇవాళ మార్నింగ్ నేను ఒక షార్ట్ అప్లోడ్ చేశాను. అందులో నేను one day missing in my life అన్నట్టుగా అనిపించింది నిన్న నాకు అని చెప్పానమాట. ఎందుకు అనేది ఇక్కడ చెప్పేస్తాను. రీసెంట్గా మనకు రామంతాపూర్లో వర్షాలకు కరెంటు తీగలన్నీ వాలి ఆన్ the స్పాట్లో ఫైవ్ మెంబర్స్ చనిపోయారు. అది ఎందుకు అంటే మనకు శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు రథం తీసుకొస్తూ ఉంటారు కదా, అంటే ఊరేగింపు తీసుకొచ్చేటప్పుడు తీగలు అన్నీ, అంటే కరెంటు తీగలు, కరెంటు వైర్లు అన్నీ చెప్ అన్నీ కింద వాలి ఆన్ the స్పాట్లోనే ఒక ఫైవ్ మెంబర్స్ చనిపోయారు. ఇంకా కొంతమందికి గాయాలయ్యి హాస్పిటల్లో ఉన్నారు. అయితే అలాంటి ప్రాబ్లమ్స్ ఇప్పుడు మనకు వినాయక చవితి రీసెంట్గా ఉంది కదా, మళ్ళీ వినాయకులను కూడా మనకు welcome అంటే తీసుకొస్తూ ఉంటారు, పెద్ద పెద్ద వినాయకులను తీసుకొస్తూ ఉంటారు. మళ్ళీ నిమజ్జనానికి అవసరం ఉంటుంది కాబట్టి ఆ కరెంటు వైర్లు, స్టార్ వైర్లు, అలాగే వైఫై ఇలాంటివన్నీ వైర్లు అనేటివి మా ఇంటి సరౌండింగ్లో అవన్నీ సెట్ చేస్తున్నారనమాట. అంటే మళ్ళీ అలాంటి ప్రాబ్లమ్స్ రావద్దు అని చెప్పేసి అందరూ అలా సెట్ చేస్తున్నారు. కాబట్టి కొన్ని ఏరియాస్లో కరెంటు లేదు, కొన్ని ఏరియాస్లో వైఫై లేదు, కొన్ని ఏరియాస్లో స్టార్ లేదు. ఇలా మా ఇంటి దగ్గర ఏంటంటే వైఫై అనేది అస్సలు లేదు. నిన్న మార్నింగ్ నుంచి అసలు నేను నైట్ వరకు లేదు. నేను మార్నింగ్ కూడా చెక్ చేసుకోలేదు. మార్నింగ్ నేను వంట చేసేటప్పుడు ఒక కస్టమర్ కాల్ చేశారు, నాకు కొన్ని డిజైన్స్ పెట్టండి, నేను మధ్యాహ్నం వస్తా అని చెప్పేసి, అప్పటి వరకు డిజైన్స్ చూసుకుంటాను అని చెప్పేసి అంటే సరే నేను పెడతాను అన్నాను. ఇక నేను వంట పని అంతా కంప్లీట్ చేసుకొని మన వర్క్ దగ్గరకు వచ్చిన తర్వాత ఫోన్ ఆన్ చేసి పెడదామని చూస్తే అసలు వైఫైయే లేదు నాకు ఫోన్లో. నా ఫోన్ మొత్తం అంటే వీడియోస్ తీసే ఫోన్ సపరేట్గా ఉంటుంది, నేను కస్టమర్స్ తోటి మాట్లాడే ఫోన్ ఉంటుంది. బట్ నాకు దాంట్లో అనేది బ్యాలెన్స్ అయితే ఏమీ ఉండదు. నాకు వైఫై తోటే నడుస్తూ ఉంటుంది. ఒక టూ మంత్స్కి అలా ఒకసారి అయితే వేయిస్తూ ఉంటాను బ్యాలెన్స్ అనేది. ఇక దానివల్ల అయితే నాకు ఎలాంటి షార్ట్ కానీ, లాంగ్ వీడియో కానీ, కమ్యూనిటీ పోస్ట్ కానీ, స్టేటస్ కానీ ఇలాంటివి పెట్టడానికైతే కుదరలేదనమాట. ఇప్పుడు మనకు ప్రజెంట్ లైఫ్ ఎలా అయిపోయిందంటే ఫోన్ కానీ, టీవీ కానీ ఏదైనా చూడకపోతే, వాడకపోతే అసలు మనకు డే అనేది కల గడవడం లేదు. అలా అయిపోయింది ప్రతి ఒక్కరి లైఫ్.
ఫోన్ అయితే చాలా ఇంపార్టెంటు. పుట్టిన పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఫోన్ అయితే చాలా ఇంపార్టెంట్ అయిపోయింది. కొంతమందికి టైమ్ పాస్‌కి ఫోన్ వాడుతూ ఉంటారు. కొంతమందికేమో బిజినెస్ పరంగా వాడుతుంటారు. ఇంకా కొంతమందికి ఏంటంటే అదొక ఇంట్రెస్ట్ లైఫ్ ఉంటుంది. ఒక్కొక్క వారికి ఒక్కొక్క ప్రాబ్లమ్ అనొచ్చు. ఒక్కొక్క ఇంట్రెస్ట్ అనొచ్చు. వాళ్ళ వాళ్ళ ఒపీనియన్ అనమాట. మనకైతే అంటే మనం computer work చేస్తూ ఉంటాం కదా! మనందరికైతే మెయిన్‌గా డిజైన్స్ కస్టమర్స్‌కి పెట్టడము ఆహ్, ఇలాంటివైతే మనకి ఇలా యూజ్ అవుతుంది. అలాగే కస్టమర్స్ తోటి మాట్లాడడము, కొంతమంది ఎవరితోటైనా శారీ పంపించేస్తారు. ఫోన్‌లోనే డిజైన్స్ అనేటివి సెలెక్ట్ చేసుకుంటారనమాట. అంటే మనకు రెగ్యులర్‌గా వచ్చే వాళ్ళకు ఆల్రెడీ మనం ఎలా డిజైన్ వేస్తాము ఏంటి అని వాళ్ళకంతా ఐడియా ఉంటుంది కాబట్టి ఎవరితో అన్నా ఒకరితోటి అంటే వాళ్ళ బ్రదర్స్ తోటన్నా, హస్బెండ్స్ తోటన్నా ఇలా శారీస్ పంపించేస్తూ ఉంటారు. వాళ్ళు ఫోన్‌లోనే మాట్లాడుకుంటారు. ఇప్పుడు మనకు ఫోన్ కంపల్సరీ అయిపోతుందనమాట. ఇలా ప్రతి ఒక్కరి లైఫ్‌లో ఫోన్ అనేది ఇంపార్టెంట్ అయిపోతుంది. అలాగే వైఫై కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. అంటే నిత్యావసర వస్తువులలో మనకు వైఫై అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అయితే అయిపోయిందనమాట. అందుకే చెప్పాను నిన్న మొత్తం నాకు ఆహ్, నా ఫోన్ అనేది కనెక్ట్ కాలేదు కాబట్టి one day missing in my life అని చెప్పేసి అన్నాననమాట. కొంచెం ఫన్నీగా ఉన్ అని అనిపిస్తుండొచ్చు. నాకైతే అలా అనిపించిందని చెప్పేసి ఏదో ఒక మాటైతే అలా చెప్పాను. ఇక దాని తర్వాత ఏంటంటే మనకు వర్షాల వల్ల కూడా సిగ్నల్స్ కూడా రావట్లేదు అస్సలు. చాలా చాలా వర్షాలండి. ఆహ్, రీసెంట్‌గా నేను మా ఫ్రెండ్స్ తోటి నేను ఏడుపాయల టెంపుల్‌కయితే వెళ్ళాను, అమ్మవారి గుడికి. నేను ఫస్ట్ టైమ్ అయితే వెళ్ళాను. వెళ్ళేటప్పుడు కూడా ఇంట్లో అందరూ చెప్పారనమాట. అక్కడ వాటర్ ఎక్కువ వస్తూ ఉంటాయి, వర్షాకాలం ఉంది, కొంచెం జాగ్రత్తగా ఉండు అని చెప్పేసి అన్నారు. అంటే నేను వెళ్ళి కూడా ఇంచుమించు ఒక టూ మంత్స్ అవుతుంది. అంటే వర్షాకాలంలో స్టార్ట్ అయినాకే వెళ్ళాను. బట్ ఆ రో అప్పుడు మనకు అంతగా వర్షాలు లేవు. బట్ ఆ రోజు మేము వెళ్ళినప్పుడు కూడా వర్షాలైతే పడ్డాయి అక్కడ. బట్ ఇప్పుడు ఉన్నంత కాదు. ఈ వన్ వీక్ టెన్ డేస్ నుంచయితే చాలా వర్షాలు పడుతూ ఉన్నాయి కదా! ఆహ్, అయితే రీసెంట్‌గా నాకు మా ఫ్రెండ్ ఒక వీడియో షేర్ చేసింది. ఏడుపాయలది టెంపుల్ అంటే మేము వెళ్ళినప్పుడు మాత్రం మాకు టెంపుల్‌లో అమ్మవారి దర్శనం అయ్యింది. మంచిగా అయింది దర్శనం అయితే. ఫస్ట్ టైమ్ వెళ్ళినా సరే అమ్మవారి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇప్పుడైతే టెంపుల్ అనేది క్లోజ్ చేసి పెట్టేశారంట. మొత్తం చుట్టూ మొత్తం అసలు అక్కడ వాగులు అంటే మేము ఎక్కడైతే ఫోటోస్ దిగామో ఆ ప్లేస్ అంతా అసలు అమ్మవారి టెంపుల్ కానీ మొత్తం వాటర్ తోటి మునిగిపోతుందని చెప్పేసి ఒక వీడియో షేర్ చేసింది. అందరూ కూడా కొంచెం వర్షాలతోటైతే కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. ఓకేనా? ఇక వర్క్ దగ్గరకొచ్చేసి ఇక్కడ నేను ఇంతకుముందు వీడియోలో అయితే హ్యాండ్స్ చూపించాను కదా! ఇక్కడైతే బ్యాక్ అండ్ ఫ్రంట్ అయితే కంప్లీట్ చేశాను. ఫస్ట్ అయితే బ్యాక్ వేసేసి లట్కన్స్, బూటీస్ వేశాను. దాని తర్వాత మళ్ళీ క్లాత్ అనేది కొద్దిగా జరిపి అడ్జస్ట్ చేసుకొని మళ్ళీ ఫ్రంట్ పార్ట్ అనేది పెట్టాననమాట. ఇలా ఒకటికి రెండు సార్లు క్లిప్స్ తీసి పెట్టడం వల్ల కూడా టైం అనేది చాలా వేస్ట్ అయిపోతుంది. ఆహ్, అందుకే మాకు అండ్ ఆన్‌లైన్‌లో కానీ మనకక్కడ ఆహ్, వర్క్ అనేది ప్లే వర్క్ బ్లౌజెస్ సేల్ చేస్తుంటారు కదా! వాళ్ళకి మాకైతే ఇలా డిఫరెన్స్ అయితే ఉంటుంది. వాళ్ళు ఇలాంటివన్నీ అడ్జస్ట్‌మెంట్ అయితే చేసి వెయ్యరు. ఎలా ఉంటే అలా చేసేస్తుంటారనమాట. మనం ఏంటంటే కటింగ్‌లో కూడా ప్రాబ్లమ్ కావద్దు, స్టిచ్చింగ్‌కి కూడా ప్రాబ్లమ్ కావద్దని ఇలా ప్రతి ఒక్క పాయింట్ అనేది చెక్ చేస్తూ ఉంటాను. ఇక్కడ ఏంటంటే క్లాత్ అనేది తక్కువ ఉన్నప్పుడు ఒకలా వేయాల్సొస్తుంది. క్లాత్ కొంచెం మనకు ఇప్పుడు మీటర్ పావు క్లాత్ తెచ్చారనుకోండి, అస్సలు జాయింట్లు పడకుండా అయితే వర్క్ చేస్తాము. మరి ఎనభై సెంటీమీటర్లు తెచ్చామనుకోండి, మీరే ఎనభై సెంటీమీటర్లు తెస్తే మేము ఎలా చేయాలి వర్క్? ఆ క్లాత్ ఎలా ఉంటే దాన్ని బట్టి అలా అడ్జస్ట్ చేసి వేయాల్సొస్తుందనమాట. ఓకేనా? ఫైనల్‌గా అయితే ఇక్కడ మనకు బ్యాక్ అండ్ ఫ్రంట్ అయితే ఇది అసలు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అయ్యింది. మధ్య మధ్యలో కొంచెం వేరే పని చూసుకుంటూ అయితే చేస్తున్నాను. ఇక బ్యాక్ అండ్ ఫ్రంట్ కంప్లీట్ చేశాను. లట్కన్స్, బూటీస్ ఇదంతా కంప్లీట్ అయిపోయింది. దాని తర్వాత ఇంకొక బ్లౌజ్ అయితే స్టార్ట్ చేశాను. ఈ డిజైన్ ఏంటిది అనేది మీకు నెక్స్ట్ వీడియోలో అయితే క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ అయితే చేస్తాను. అప్పటి వరకు మన వీడియోస్ అన్నీ ఫాలో అవుతుండండి. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ సెక్షన్‌లో అయితే చెప్పేసేయండి. ఇదైతే శారీ క్లాత్ మీదనే వేస్తున్నాను. కొంచెం ఇంట్రెస్ట్‌గా అయితే చెక్ చేయండి నెక్స్ట్ వీడియో అయితే. డిజైన్ చాలా బాగుంది. ఫస్ట్ టైం అయితే వేస్తున్నాను. శారీ ఎలా ఉందో అనేది కూడా మీకు చూపిస్తాను.
ఇక మరిన్ని కొత్త డిజైన్స్ అయితే తీసుకొని మీకు నెక్స్ట్ వీడియోలో అయితే వచ్చేస్తాను. అప్పటి వరకు thank you, thanks for watching, bye bye.